కదా ఎప్పుడు చూడని కళ్ళు నన్ను అదాలా చూస్తున్నాయి అని చెప్పానని అందరూ నన్నే చూస్తున్నారు. కొంతమంది ఏమో హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. హాయ్ చెప్పండి. 100 రోజుల పనికి సర్వే అయితే వచ్చిందండి.
హాయ్.
అదే ఉపాధి హామీ పథకం కింద మేము అంతకుముందు సర్వే చేసేవాళ్ళం కదా, ఆ పని అన్నమాట. నేను నిన్న లేను, సిరిని ఊరు తీసుకెళ్ళడం వల్ల నేను మిస్ అయిపోయాను. ఈరోజు రెండో రోజు, 2 రోజులు అయితే వాళ్ళు కోచింగ్ ఇస్తారనమాట. మాకు పని ఎలా చేయాలి, ఏం చేయాలి, వర్క్ గురించి అయితే అనమాట చెబుతారనమాట క్లాసులు. ఈరోజు రెండో రోజు అయితే నేనైతే వెళ్తున్నాను అనమాట అండి.
సర్వేనా?
సర్వే వెళ్తా వెళ్తా పొద్దున్నే అన్నంలోకి అయితే ఏం లేకపోతే గోంగూర అయితే తీసుకున్నాం అనమాట. సిరి ఏమో లేదు, అన్సి సితారేమో వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కదా, లేట్ అయిపోద్ది అని చెప్పానని ఇక్కడ మా పక్కన ఉన్న పిల్లకాయలను అయితే పట్టుకొచ్చారనమాట కొయ్యడానికి. కోయండి అమ్మ, కోయండి. రమ్మ జాయిన్ అవ్వమ్మ పాప, రా రా రా. ఏంజలు నువ్వు కనపడతల్లా, ముందుకు రా.
ఆగు. ఆగు.
ముందుకు రా. జరుగు. నన్ను ఆడుకూర్చోమంట.
నువ్వు కూడా హాయ్ చెప్పు.
హాయ్.
గబ గబ కొయ్యి,
నన్ను ఆడ కూర్చోమంట.
నీకు చాలదు ఖాళీ.
అది వాడు కూర్చో నువ్వు. ఓకే, కూర్చున్నా. నాకు ఈ రెండు
పురుగులు ఉంటాయి చూసుకోయాలి, లేక మెన్నకి పురుగులు వేసి పెడతా గోంగూరలో. ఒక పురుగు వచ్చినా మెన్నకి పురుగులు వేస్తుంటాడు. గోంగూర అంటే కొంచెం జాగ్రత్తది.
మేము మీరు జాగ్రత్తగా వేయండి. మేము అన్నయ్యకి పురుగులు వేసి పెట్టిద్దంట, పురుగులు వేసి పెట్టిద్దంట. అప్పుడు కానీ ఉండిద్ది మా వదినకి.
కడగండి అంటే శుభ్రంగా కడిగి పెట్టేసి
కడగతా కడగతా. అయిపోయింది మీ దగ్గర ఉన్నది.
అయిపో.
Thanks అమ్మ, ఒకరు తొందరగా చేశారు. Thanks అమ్మ.
కూర మాకు కూడా వెయ్యమ్మ.
అబ్బా ఏత ఏంజిల్ల నీకంటే ఎక్కువ తిను అన్న.
ఇంకా నాకు అన్న వదిలే కూర.
కూరైనా సరే. మరి నువ్వు గబగబ నా చేతి కింద వస్తే నేను వెళ్ళేలోపు వండేసి చేస్తా. ఉంటా వంట నిందాగా
నాకు వద్దులే, నేను ఏదో మామూలుగా అడిగా, వద్దులే వదిన వద్దు. మీ ఇద్దరు ఇది వండితే ఎంత కూడా రాదు.
సరిపోయింది, మేమిద్దరమేగా.
సిరి అక్క వెళ్ళలేరా?
సిరి అక్క లేర్రా.
గోంగూర అయితే 2 సార్లు అయితే శుభ్రం కడిగేసానండి. ఇందులోకి ఏమీ లేవన్నమాట వేయడానికి, అందువల్ల పుల్ల గోంగూర, ఉల్లిపాయ గోంగూర అయితే వండిపోతున్నాను అనమాట. అయితే లేదండి, నాకు అనుకోకుండా తల్లారి నాకు తెలిసింది. నేను నిన్న లేను కదా, మొన్న ఇంటికి చుట్టాలు వచ్చారు, అప్పుడు కొంచెం బిజీగా ఉండేసరికి నాకు ఎవరు చెప్పలేదు. పొద్దున్నే అయితే అమ్మాయి వాళ్ళు వచ్చి చెప్పారనమాట. అందువల్ల హడావిడిగా అయితే రెడీ అవుతున్నాను. అందులో పిల్లలు కూడా లేరు చేతి కింద ఏదైనా చేయడానికి. వచ్చిన అవకాశాన్ని మనం ఈ టైంలో అనేది అసలు వదులుకోకూడదు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పొద్దు పొద్దున్నే లేగంగానే తెలిసిన వార్త అయితే అదనమాట. సర్వే అనగానే 5,000 రూపాయలు కట్టకట్టుకుని వచ్చినట్టుగా అయితే వస్తాయి అనమాట ఈ పనికి. చాలా హ్యాపీ. సారీ అండి, 5,000 అని చెప్పాను, 4,500. పోయినసారి 4,500 అనమాట వచ్చింది. నేను 5,000 అనుకున్నాను చెప్పేశాను. అన్నం కూరలు అయితే ఉడకపోతున్నాయండి. ఇందులో నీళ్ళు ఎక్కువైనాయి అనుకుంటా, గ్యాస్ పొయ్యి మీద మొత్తం అయితే పోయినాయి. నేను మొహం కడుక్కునేసరికి అన్నం దగ్గరకు వచ్చింది. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిందండి. మనం డైటింగ్ పిండి అయితే ఉంది కదా పొడి, నీళ్ళు.
టైం అయితే 8 అయిపోయిందండి. తలకు నూనె కూడా రాసుకుని నానబెట్టుకున్నాను తలకాయ. ఈ వంట అయిపోతే బట్టలు ఉన్నాయి అన్నీ నాయే, బట్టలు అయితే ఉతికేసేసి నేను రెడీ అయితే వెళ్ళిపోతాను అనమాట. ఒక విషయం చెప్పాలండి, పోయినసారి ఇట్టాగే కొంతమంది సార్లు అయితే ఇబ్బంది పడ్డారు, వీడియో తీయడానికి నాకు పర్మిషన్ అయితే ఇవ్వలేదనమాట. కుదిరితే రేపు నుంచి సర్వేకి వెళ్ళేదైతే నేను వీడియో అయితే చేయగలుగుతాను. మళ్ళీ అక్కడ ఈ సెల్ఫీ స్టిక్ పట్టుకుంటేనే అందరూ అదే అంటారు కదా, ఎప్పుడు చూడని కళ్ళు నన్ను అదాలా చూస్తున్నాయి అని చెప్పానని అందరూ నన్నే చూస్తున్నారు. కొంతమంది ఏమో చేయొద్దు అంటున్నారు, కొంతమంది ఏమో ఏం అంటలేదు. అయినా సరే ఇప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు సంవత్సరం సంవత్సరం సార్లు అయితే మారిపోతారనమాట. ఈరోజు ఎలా ఉందని చెప్పి దాన్ని బట్టి నేను రేపటి నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఝాన్సీ వీడియో తీయలేదు అది ఇది అని చెప్పానని మళ్ళీ మీరు అనుకుంటారు కదా, అందుకని ముందుగానే మీకైతే చెప్పేసేస్తున్నాను. పనికి అయితే రెడీ అయిపోయానండి. ఈ లోపు ఈ అన్సీ సితారగాడ వచ్చారు. Hello Hi.
hi.
ఫ్రిడ్జ్లో పూలు ఉండే, పూలు తీసుకెళ్ళి జడేసుకుని పూలు పెట్టుకోండి.
ఏడా నాయనమ్మ లేదు, ఏమన్నా
మీ నాయనమ్మ చేత. ఎక్కడికెళ్ళింది? దేవునొకలా.
సోతమ్మ మండికల్లో రాదంట, 2 రోజులు అక్కడే ఉండిద్దంట.
సరే మరి నేను జాబ్కి వెళ్తున్నా, ఉద్యోగానికి వెళ్తున్నా.
నేను వస్తా. నేను వస్తా జాబ్కి. నేను వస్తా జాబ్.
ఎక్కడికే? అది పిల్లల్ని తీసుకెళ్ళరమ్మా జాబ్ కా, నువ్వు కూడా పెద్ద నువ్వు.
సర్వే అంటే
సర్వే అదన్నీ సంగతి. ఆయన గారు ఇప్పుడే అనమాట లేచాడు అనిల్. ఆగమ్మా, నా ఈ bank account, job card number, Aadhaar card అయితే కావాలంట, అయితే చూస్తున్నాడు.
సర్వేకి ఇవాళ వెళ్తావా రేపు వెళ్తావా?
ఈరోజు ఆడ క్లాసులు చదువుతారు, ఎటు చేయాలి ఎటు చేయాలని. రేపు నుంచి సర్వే తిరగాలి ఇంటింటికి. వీడియోకైతే ఇంతేనండి. అక్కడ జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెబుతాను అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.